కూటమి పాలన ఏడాది పూర్తి కావస్తోంది. ఎందుకోగానీ టీడీపీ ప్రజాప్రతినిధులు తీవ్ర అసహనంగా ఉన్నారు. ఇటు ప్రభుత్వంపై అటు సొంత పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు పరస్పరం తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. ఈ పరిణామాలు టీడీపీ శ్రేణుల్ని ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుపై రూరల్ ఎమ్మెల్యే ఆ పార్టీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి చాలా పెద్ద మాటే అన్నారు. తన రాజకీయ చరిత్ర తెలియని వారి మాట తీరు చూస్తుంటే ఎవరో కన్నబిడ్డకు తానే తండ్రి అన్న సామెత గుర్తుకొస్తోందని ఆదిరెడ్డి వాసును దెప్పిపొడిచారు. రాజమండ్రిలో తాను అభివృద్ధి చేస్తే దాన్ని సిటీ ఎమ్మెల్యే వాసు సొంత ఖాతాలో వేసుకుంటున్నారని దుయ్యబట్టారు. రాజమండ్రి అభివృద్ధిలో తన పాత్రను ఎవరూ చెరపలేరని ఆదిరెడ్డి వాసును పరోక్షంగా బుచ్చయ్య చౌదరి హెచ్చరించడం జరిగింది. సుబ్రహ్మణ్యం మైదానంలో బహిరంగంగా సభ ఏర్పాటు చేసి తాను చేసిన అభివృద్ధి పనుల గురించి ప్రజలకు వివరిస్తానని ఆయన చెప్పుకొచ్చారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి ఏంటో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఫ్లెక్సీలు పెట్టుకోవడం, సొంత డబ్బాలు కొట్టుకోవడం తప్ప రాజమండ్రిలో చేసిన అభివృద్ధి ఏంటో చెప్పాలని గోరంట్ల బుచ్చయ్య చౌదరి సొంత పార్టీ ఎమ్మెల్యేకు సవాల్ విసరడం తీవ్ర చర్చనీయాంశమైంది. రాజమండ్రి సిటీ రూరల్ ఎమ్మెల్యేలు వాసు, బుచ్చయ్య చౌదరి మధ్య చాలా కాలంగా విభేదాలున్నాయి. మినీ మహానాడులో బుచ్చయ్య చౌదరి ఫోటోలను ఫ్లెక్సీల్లో పెట్టకపోవడంపై ఆయన అనుచరులు వాసుపై తీవ్రంగా మండిపడుతున్నారు. తాజాగా తెలుగు విశ్వవిద్యాలయాన్ని తానే ఏర్పాటు చేశానని వాసు చెప్పారని, అది పచ్చి అబద్ధమని బుచ్చయ్య మండిపడ్డారు. తెలుగు విశ్వవిద్యాలయాన్ని తెలంగాణ నుంచి ఆంధ్రాకు తీసుకురావడంలో తన కృషి ఏంటో ఆయన చెప్పే క్రమంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుపై విరుచుకుపడ్డారు. మరోవైపు రాజకీయాల్లో జేసీ బ్రదర్స్ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డిలదే ప్రత్యేక పందా. ఎవరైనా ఏమైనా అనుకుంటారని వాళ్ళు అసలు ఆలోచించరు. మనసులో ఏముందో అదే బయటకు మాట్లాడతారు. వీళ్ల తీరు ఒక్కోసారి సొంత పార్టీకి రాజకీయంగా నష్టం తీసుకొస్తున్నట్టుంది. అయినా ఖాతరు చేయరు. ఎందుకంటే మనస్తత్వానికి విరుద్ధంగా వ్యవహరించారని అందరికీ తెలుసు. జేసీ కుటుంబానిది మొదటి నుంచి కరుడుగట్టిన కాంగ్రెస్ రక్తం. ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం రాజకీయ పరిస్థితుల్లో టీడీపీ నీడలో ఉంటున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి భవిష్యత్ అధికారంపై చేసిన కామెంట్స్ కూటమి సర్కారుకు గట్టి షాక్ ఇచ్చాయి. టీడీపీ పుండుపై కారం చల్లినట్టుగా ఉందని ఆ పార్టీ వర్గాలు అంటున్నాయి. సంక్షేమ పథకాలు రావడం లేదంటూ ప్రజలు తిడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలవడం కష్టం. ప్రతిరోజు తాడిపత్రిలో తిరుగుతున్నా ప్రభుత్వ పథకాలు రాలేదని ప్రజలు తిడుతున్నారు అని ఆయన కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. తన మాటలు టీడీపీకి, ప్రభుత్వానికి రాజకీయంగా నష్టం తెస్తాయనే భయం ఆయనలో ఎంతైనా ఉండదు. టీడీపీ పెద్దలు తనపై ఆగ్రహిస్తారనే భయంతో తాను అలా అనలేదని బకాయించే పరిస్థితి అసలు ఉండదు. కానీ ఆయన మాటల్ని సీఎం chandrababu naidu సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిజానికి జేసీ అన్న మాటలు అక్షర సత్యం. కూటమి పాలన ఏడాది అవుతున్నా సూపర్ 6 హామీలు అమలుకు నోచుకోలేదనే అసంతృప్తి ప్రజానీకంలో ఉంది. కూటమి సర్కార్ ఆర్థిక ఇబ్బందులతో హామీల్ని అమలు చేయలేకపోతుందన్న వాస్తవం. అయితే జగన్ కంటే ఎక్కువ సంక్షేమ లబ్ధిని కలిగిస్తానని పదే పదే chandrababu నమ్మబలికారు. ఇప్పుడు వాటిపై మాట్లాడకపోవడంతో మోసగించారనే ఆగ్రహం ప్రజల్లో ఉంది. అదే విషయాన్ని జేసీ తన మార్క్ అమాయకత్వంతో బయటకు చెప్పారు. ఎలా తీసుకోవాలన్నది పాలకుల ఇష్టం.